అయిపోతుంది. కానీ యువతల ఉండేటటువంటి గురువులో సత్వగుణ ప్రధానుడై ఉండాలి. అంటే చాలా మంచితనంతో చాలా సత్వబుద్ధితో ఉండి అవతల వాడికి అహంకారం వస్తే తనకి అహంకారం వచ్చేసింది అనుకోండి, అవతల వాడు దారి తప్పిపోయాడు, దారి తప్పిపోయి విచ్చలవిడితనంతో ప్రవర్తిస్తున్నాడు, యువతల వాడు కూడా దారి తప్పిపోయాడు అనుకోండి, ఇంకా గురువులు గురువులు కొట్టుకుంటే అంతకన్నా అసహ్యమే ఉంటుందండి ప్రపంచంలో. గురువు అనిపించుకోవాలనుకున్నవాడు తెగబడి దెబ్బలాడకూడదు, మౌనం వహించి తన మీద తిరగబడిన వాడికి జ్ఞానం కలగాలని ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యాలి వాడు గురువు అంటే. కాబట్టి ఎంత గమ్మత్తైన పని చేశారో చూడండి. మీకు ఆ రకారం ఎలా వస్తుందో మీకు చూపిస్తాను శ్రీకారంలో. ఒకానొకప్పుడు, ఇది కూడా నా సొంతం కాదు, ఒకసారి రమణ మహర్షి చెప్పిందే నాకు ఇవాళ జ్ఞాపకం వచ్చి చెప్పేస్తున్నాను. ఒకానొకప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, నేను చిరంజీవిని, నేనే ఈ సృష్టినంతటినీ చేస్తూ ఉంటాను, వీళ్ళందరూ నా తర్వాత వచ్చిన వాళ్లే, నేనే అందరికన్నా పెద్దవాణ్ణి, నా అంత గొప్పవాడు ఎవరుంటాడు అని అడిగాడు. అడిగితే శ్రీమన్నారాయణుడు వెంటనే గమనించాడు, ఓహో చతుర్ముఖ బ్రహ్మగారికి నాలుగు తలకాయల వాడికి చిన్న అహంకారం వచ్చింది ఇవాళ, కాబట్టి ఇప్పుడు ఈ అహంకారం తీసేయాలి. నోరుమొయ్, ఎక్కడి నుంచి వచ్చాను అనుకుంటున్నావు, ఏంటి అంది గొప్ప కబుర్లు చెప్తున్నావు, నా నాభికమలంలోంచి పుట్టావు నువ్వంటే, ఏది నీ నాభికమలం చూపించు, ఎవడు చూడొచ్చాడు, నేను నీకు పుట్టినప్పుడు ఎవరన్నా చూశాడా అని ఇద్దరు దెబ్బలాడుకున్నారు అనుకోండి, ఇంకంతకన్నా అసహ్యం ఉంటుందా? సత్వగుణం అంటే ఎలా ఉంటుందో చూపిస్తారు. శ్రీమన్నారాయణుడు అన్నారు, ఓహో నీకన్నా గొప్పవాడు, నువ్వే సృష్టించిన వాడివి, వేరొకడు లేడనుకుంటున్నావా, శహబాష్, చాలా గొప్ప విషయం. మన ఇద్దరం అలా వ్యాఖ్యానికి వెళ్ళొద్దాం, నీ అంతటి మహాపురుషుడితో కలిసి నడిస్తే నా జన్మ ధన్యం అవుతుంది కదా, దా మన ఇద్దరం కలిసి నడుద్దాం అన్నారు. చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీమన్నారాయణుడు కలిసి అలా నడుస్తున్నారు. అక్కడ ఒక మహర్షి కూర్చుని ఉన్నారు. ఆయన పక్కన చూస్తే ఆయనవే కొన్ని వెంట్రుకలు రాలిపోయి ఓ పోగుంది. ఆయన్ని చూసి అడిగారు, ఏమిటంటే అలా కూర్చుని ఉన్నారు, ఏమిటా వెంట్రుకలు కుప్ప ఏమిటి మీ పక్కన అని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, నన్ను రోమశ మహర్షి అంటారు. ఈ యుగాలు కొన్ని సంవత్సరాలు అయిపోతే ఆ సంవత్సరాలన్నీ చతుర్ముఖ బ్రహ్మగారికి ఒక కనురెప్ప పాటు లేదా ఒక రోజు, ఇలా కొన్ని కల్పాలు అయిపోతే ఒక్కొక్క బ్రహ్మగారి ఆయుర్దాయం అయిపోతుంటుంది. ఒక్కొక్క చతుర్ముఖ బ్రహ్మగారు పడిపోతే నా శరీరంలోంచి ఒక వెంట్రుక పడిపోతూ ఉంటుంది. ఈ పడిపోయిన వెంట్రుకలు ఎన్నున్నాయో ఇప్పటికంతమంది బ్రహ్మలు పడిపోయారు. అది గుర్తన్నాడు. బ్రహ్మగారు చూసి తెల్లబోయి, అంటే ఇన్ని వెంట్రుకలకు పెంతుందో అంతమంది నాకన్నా ముందు బ్రహ్మలు పడిపోయారా, వీటన్నిటికీ సాక్షిగా ఈయన ఉన్నాడా, ఇంకా ఇన్ని వెంట్రుకలు ఉన్నాయా ఈయన ఒంటి మీద, అంటే ఇంకా ఎంతమంది వెళ్ళిపోతారో, ఇప్పుడు పడిపోయే వెంట్రుక నేను అనమాట అనుకున్నాడు. అనుకుని ఇప్పుడు ఎవరు చెప్పారు ఈ విషయం? నారాయణుడు చెప్పలేదు, రోమశ మహర్షి చెప్పారు. ఆయన వంక నారాయణుడు వంక చూసి కొంచెం ముఖం దించుకుని, ఏమిటో ఇందాక చాలా చిరంజీవిని అన్నాను, అది నేను సృష్టించాను నేను సృష్టించాను అన్నాను, ఏమిటో ఈయన దగ్గరికి తీసుకొచ్చారు ఏమిటో, నా పదండి వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అన్నారు. అయ్యో తప్పకుండా పదండి, ఏమనలేదు నారాయణుడు. బాగా దిగాలి అహంకారం. ఇంకొంచెం ముందుకెళ్లారు, 8 వంకర్లతో ఉన్న ఓ మహర్షి కూర్చుని ఉన్నారు. అయ్యా మీరెవరండి ఇలా ఉన్నారన్నారు. నన్ను అష్టావక్రుడు అంటారు, నాకు 8 వంకర్లు ఉంటాయి శరీరంలో.
నా వంకర్లన్నీ ఎప్పుడు పోతాయో తెలుసా? రోమశ మహర్షి అని ఒక ఆయన ఉన్నాడు ఆ వెనకాతల కొంత దూరంలో. ఒక్కొక్క బ్రహ్మ పడిపోతే ఆయన ఒంట్లోంచి ఒక్కొక్క వెంట్రుక పడిపోతుంది. అలాంటి రోమశ మహర్షి ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ రాలిపోయి ఒక రోమశ మహర్షి పడిపోతే నా ఒంట్లో ఉన్న ఒక వంకర పోతుంది. అలా 80 రోమశ మహర్షులు పోతే నా 8 వంకర్లు పోతాయి. ఇప్పుడు ఒక వంకర పోలేదన్నాడు ఆయన. అంటే ఇప్పుడు బ్రహ్మగారు చూసి అమ్మ నాయనో నారాయణ ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఏ అన్నాడు ఆయన. ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది, నీ అన్న అంత సృష్టికర్తని, నా అంత గొప్పవాడు, నేనేదో ఇవన్నీ సృష్టించడం, నేను పెద్దవాణ్ణి, ఈ అహంకారం అంతా అణిగిపోయింది. ఇప్పుడు నేనెవరో నాకు తెలిసి వచ్చింది, నేను ఎంత అల్పున్నో తెలిసొచ్చింది, ఎంత విర్రవీగానో తెలిసొచ్చింది, ఎంత చక్కగా పాఠం చెప్పావా నోరు విప్పకుండా, రా ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఇప్పుడు ఇది ఏమవుతుంది? ఇది రకారం అవుతుంది. ఇది రకారం అవడం అంటే ఏమిటో తెలుసా అండి? అవతల వారు వ్యగ్రతతో ప్రవర్తించిన తాను పరమ ప్రశాంత చిత్తుడై, సరే వారికి వ్యగ్రతతో ఉన్నప్పుడు వారి జోలి మనకెందుకు, వారి ఈశ్వరానుగ్రహంతో ఒకనాడు ప్రశాంతతతో మనం అటువంటి వ్యగ్రత కలిగిన వారము కామని వారికి తెలిస్తే అదే ఈశ్వరుడు చేసే ఉపకారము. అటువంటి బుద్ధి వారికి కల్పించు పరమేశ్వర అని ప్రార్థన చేసి తప్పుకున్నవాడెవడో వాడు పక్కన రకారమును గెలుచుకున్నవాడు. అలా కాకపోతే పడిపోతాడు, రకారం పోతుంది. కాబట్టి ఇప్పుడు శ్రీ సుబ్బారావు గారు చెప్పడం అంటే చెప్పేశారండి, శ్రీ గురు చరిత్ర చెప్పని ఒక అక్షరం వెనకాతల ఇన్నిన్ని విషయాలు నిక్షేపించారు పెద్దలు. ష, ఆ ష వెనకాతల.